స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు పిడుగురాళ్లను సందర్శించిన పల్నాడు జిల్లా కలెక్టర్ కృత్తికా శుక్ల ias. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉన్నం నాగమల్లికార్జునరావు, దక్షిణ మధ్య రైల్వే బోర్డు సభ్యురాలు కొంకా రాధ, వడ్డవల్లి సర్వేశ్వరరావు, టౌన్ అధ్యక్షులు పిల్లి చెన్నారావు, పిడుగురాళ్ల మార్కెట్ యార్డ్ చైర్మన్ తురకా వీరస్వామి, జిల్లా వాణిజ్య విభాగం నుండి పాండురంగ శ్రీను, పిడుగురాళ్ల జనసేన టౌన్ అధ్యక్షులు కామిశెట్టి రమేష్, జొన్నలగడ్డ శ్రీను, పిడుగురాళ్ల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, విభిన్న శాఖాధికారులు మరియు ఇతర సభ్యులు పాల్గొన్నారు. కలెక్టర్ పట్టణంలో శుభ్రత, పారదర్శకత పాటించడంతో పాటు పర్యావరణ పరిరక్షణ పట్ల అందరూ కట్టుబడి ఉండాలని సూచించారు. అదేవిధంగా ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి ప్లాస్టిక్ రహిత పిడుగురాళ్ల సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
మన శ్రీయుత గౌరవనీయులైనటువంటి జిల్లా కలెక్టర్ గారు వచ్చి ఉన్నారు.
కాసం కొద్దిగా వెనక్కుండు.
క్లీన్ ఎయిర్ థీమ్తో పిడుగురాళ్ళ నియోజకవర్గంలో సేవ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ కింద పొల్యూషన్ తగ్గించుకోవడానికి మనం ఏమేమి చర్యలు తీసుకోవాలి, సైకిల్ ర్యాలీ కావచ్చు, మన అవేర్నెస్ కావచ్చు, ట్రీ ప్లాంటేషన్ కావచ్చు, ఇవన్నీ యాక్టివిటీస్ ఈరోజు జిల్లా వ్యాప్తంగా చేసుకోవడం జరుగుతుంది. ప్రతి నెల 5 లక్షల పైన జిల్లావాసులు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ఈ రోజు కూడా చాలా ఎక్కువ స్థాయిలో అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా స్వచ్ఛత మన అందరి బాధ్యత. మనం ఒకటే గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఇది చేయలేము కాబట్టి అందరూ సిటిజన్స్కి కూడా దీని గురించి అవేర్నెస్ ఇవ్వడం, వాళ్ళకి దీంట్లో భాగస్వామ్యం చేసుకోవడానికి ఎవ్రీ థర్డ్ సాటర్డే ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరుగుతుంది. దీంతో పాటు మనకి దివాళీ పండుగ కాబట్టి అందరికీ ముందుగా wishing everybody a very happy and safe Diwali. Diwali రోజు కూడా మన పొల్యూషన్ క్రాకర్స్ కూడా ఎక్కువ సౌండ్ ఉన్న క్రాకర్స్ పెట్టకుండా, ఎక్కువ పొల్యూషన్ ఉన్న క్రాకర్స్ పెట్టకుండా, ఓన్లీ దియాస్తో, దీపంతో దీపావళి సెలబ్రేట్ చేస్తే బాగుంటుంది. దానికోసం కూడా ఒక అవేర్నెస్ సెషన్, పోస్టర్స్ పెట్టడం జరుగుతుంది. అందరికీ దివాళీ శుభాకాంక్షలు.